Hello everyone, welcome back to my channel Aadhya Ayra cuties. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం.
ఈ రోజు అయితే మేమందరం ఇంటిల్లి పాది ఏకమై ఊరువాడ ఒక్కచోట కలిసి రంగురంగుల రంగవల్లులతో పూల బతుకమ్మలను పేర్చి ఆడబిడ్డలందరము ఆనందంగా జరుపుకునే ప్రకృతి పండగే ఈ బతుకమ్మ పండుగ తొలి రోజు. అదేనండి ఎంగిలి పూల బతుకమ్మ. అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. ఆ చిన్న బతుకమ్మ అని కూడా అంటారు.
అసలు ఈ బతుకమ్మని ఎన్ని డేస్ సెలబ్రేట్ చేసుకుంటారు, ఎలా చేసుకుంటారు, వీటి నేమ్స్ ఏంటి, డైలీ ఏ నేమ్తో పిలుస్తారు అని అందరికీ అన్ని డౌట్స్ ఉన్నాయి కదా. మీ డౌట్స్ అయితే నేను క్లారిఫై చేస్తాను, వీడియో టోటల్ గా చూసేయండి. ఈ బతుకమ్మ పండుగను 9 రోజులు జరుపుకుంటాము. బొడ్డెమ్మ తర్వాత
9 రోజులు వివిధ రకాల పువ్వులతో గౌరీదేవిని అయితే పూజ చేసుకుంటాము. 9 రోజులు వివిధ రకాల ప్రసాదాలతో అమ్మవారిని అయితే పూజిస్తూ ఉంటాము. మొదటి రోజు
ఎంగిలి పూల బతుకమ్మగా పిలుస్తారు. ఈ రోజు అయితే తల్లికి నైవేద్యంగా పప్పు చక్కెర అని పెడతారు. రెండవ రోజు అటుకుల బతుకమ్మగా పిలుచుకుంటారు.
ఈ రోజు నైవేద్యంగా అయితే అటుకుల ప్రసాదంగా పెడతాము. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మగా పిలుచుకుంటాము.
ఈ రోజు నైవేద్యంగా అయితే ముద్దపప్పు అన్నం పెట్టాలి. నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ అంటారు.
ఈ రోజు నైవేద్యంగా అయితే బియ్యం నానబెట్టి
అందులో బెల్లం వేసి అన్నం వండి పెట్టాలి నైవేద్యంగా.
ఐదవ రోజు అట్ల బతుకమ్మ అంటారు. ఈ రోజు రోటి ప్రసాదం చేయాలి అమ్మవారికి,
అంటే అట్లు వేసి ప్రసాదంగా పెట్టాలి. ఆరవ రోజు అలిగిన బతుకమ్మ అంటారు,
అర్రమి అని కూడా అంటారు. ఈ రోజు అయితే అమ్మవారికి ఏమీ ప్రసాదం పెట్టకూడదు, బతుకమ్మను కూడా చేయకూడదు.
ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ అంటారు. ఈ రోజు
అయితే వేపకాయలు తీసుకొచ్చి సకినా పిండిలో వేసి సకినాలు వేసి నైవేద్యంగా పెట్టాలి అమ్మవారికి. అందుకే ఈ రోజు అయితే వేపకాయల బతుకమ్మ అని పేరు వచ్చింది. ఎనిమిదవ రోజు వెన్నముద్ద బతుకమ్మ. ఈ రోజు అయితే నెయ్యి, నువ్వులు, పల్లీలు అన్ని కలిసి ముద్దలాగా చేసి లడ్డూలు ప్రసాదంగా పెట్టాలి.
ఇక తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ,
పెద్ద బతుకమ్మ అని కూడా అంటారు.
ఈ రోజు అయితే నైవేద్యంగా చాలా ప్రసాదాలు చేస్తారు.
దద్దోజనం సద్ది, పులిహోరన్నం సద్ది, నువ్వుల ముద్దలు, పల్లీల ముద్దలు, కొబ్బరి లడ్డూలు, మినప లడ్డూలు, పెసర లడ్డూలు, ఇవన్నీ నైవేద్యాలు చేసి బతుకమ్మకి సద్ది కట్టి ఇంకా గౌరమ్మని కూడా పెట్టి ఇంట్లో ఇలా ఈ విధంగా మా ఐరా పాప చేస్తుంది కదా, ఇలా బొట్లు పెట్టి లాస్ట్ రోజు కూడా సేమ్ ఇలా ప్రాసెస్తో చేసి ఇంకా బతుకమ్మని తీసుకెళ్లి మనం నిమజ్జనం చేయాలి చెరువులో. యాక్చువల్గా చిన్న బతుకమ్మ ఈ రోజు కాబట్టి మేము ఒకటే గౌరమ్మ చేసాము. సద్దుల బతుకమ్మ రోజు అయితే 2 గౌరమ్మలు చేయాలి. తర్వాత ఈ గౌరమ్మని బతుకమ్మ మీద పెట్టి పసుపు కుంకుమ చల్లి మనం మొక్కుకున్న తర్వాత ఇంకా ప్రసాదం మెయిన్గా ఈ రోజు అయితే పెసరపప్పు చక్కెర నైవేద్యంగా పెడతారు. ఇష్టం ఉంటే చిన్న గారెలు కూడా చేసుకోవచ్చు. ఇలా డైలీ బతుకమ్మని చేసి నేను చెప్పిన విధంగా second day, third day, fourth day, fifth day అలా చేసి మనము ఆ రోజు ఏ ప్రసాదం ఉందో ప్రసాదం గౌరమ్మకి పెట్టి ఇంకా మనం దండం పెట్టుకోవాలి. ఈ రోజు అయితే ఇంకా యాక్చువల్గా మాకు బతుకమ్మ లాస్ట్ బతుకమ్మ చాలా పెద్దగా చేయాలి అని అనుకుంటున్నాము, చూడాలి. ఇంకా ఈ రోజు అయితే ఐరా చాలా సపోర్ట్ చేసింది. ఇలానే లాస్ట్ బతుకమ్మ రోజు కూడా చేస్తే ఇంకా పెద్ద బతుకమ్మని చేస్తాను. చూడండి ఎంత బాగుందో. ఈ రోజు కూడా మాకు పెద్ద బతుకమ్మ లాగా హైట్ అయిపోయింది బతుకమ్మ. ఇంకా బతుకమ్మని చేసిన తర్వాత ఇలా అయిపోతుంది. పువ్వులు, కట్టెలు ఇవన్నీ అయితే మేము ఒక కవర్లోకి కట్టి ఇంకా చెట్టు పొదల్లో వేసేయాలి. ఇక బతుకమ్మని దేవుడి దగ్గర పెట్టి మేము కాసేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ 4:30కి రెడీ అవ్వడం స్టార్ట్ చేస్తే మాకు 6 అయిపోయింది. లిటరల్లీ ఈ రోజు అయితే ఫుల్ వర్షం పడింది. ఇంకా ఎవ్రీ ఇయర్ అయితే బతుకమ్మ టైంలో అయితే అస్సలే వర్షం పడదు, బట్ ఈసారి పడింది. వెదర్ అంతా కూల్ అయిపోయింది అండ్ హ్యాపీగా అనిపించింది. అవును, మరి ఈ రోజు బతుకమ్మ పండగ చిన్న బతుకమ్మ కాబట్టి మేము నిమజ్జనం చేయము. సో ఇంకా టెంపుల్ దగ్గర ఆ దేవుడి ముందే వేస్తాము తులసికోట దగ్గర. అండ్ లాస్ట్ బతుకమ్మ రోజు అయితే వర్షం చాలా పడితేనే కదా నీళ్లుండేవి. ఇంకా బతుకమ్మను కూడా మంచిగా నిమజ్జనం చేయొచ్చు చెరువులో. ఈ రోజు అయితే మా ఇంటికి దగ్గరలో దుర్గమ్మ టెంపుల్ ఉంటుంది, అక్కడికైతే వెళ్ళాము. అక్కడ చాలా మంది ఇక్కడ ఏరియా వాళ్ళు మొత్తం అక్కడికే వస్తారు.
మేము చిన్నప్పటి నుంచి ఇదే టెంపుల్కి వెళ్తాము. మాకు ఇక్కడికి వెళ్తేనే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ మాకు లిటరల్లీ చెప్పాలంటే చిన్న బతుకమ్మ రోజే చాలా హ్యాపీగా సందడిగా అనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా లాస్ట్ బతుకమ్మకి ఇంకా అక్కడికి భద్రకాళి బండికి వెళ్తాము. అక్కడ కూడా చాలా బాగుంటుంది. బట్ కంపేర్డ్ టు that ఇదే మాకు నచ్చుతుంది దుర్గమ్మ టెంపుల్లో. ఇక మేము చేసిన బతుకమ్మలు అయితే అక్కడ పెట్టేసి
ఇంకా మేము పసుపు కుంకుమ చల్లి అందరికైతే పసుపు బొట్టు పెడుతున్నాము.
ఇక సడన్ గా వర్షం అందుకుంది. అందరూ పట్టు చీరలు కట్టుకొని సందడిగా మంచిగా రెడీ అయిపోయారు కదా. అన్ని చీరలు తడిసిపోతున్నాయని అయితే లోపలికి టెంపుల్లోకి వచ్చి
బట్ thank God అని అయితే అనుకోవాలి, ఎందుకంటే చాలా వర్షం పడుతుంది అని అనుకున్నాము. బాగా మబ్బు పట్టేసింది. బట్ ఇంకా మేమందరం ఇలా సందడిగా ఇయర్లీ వన్స్ అయితే ఇలా బతుకమ్మ చేస్తాం కాబట్టి ఇంకా దేవుడు కూడా మంచిగా వర్షాన్ని అయితే స్టాప్ చేసేసాడు ప్రజెంట్గా. ఇప్పుడైతే ఏం వర్షం లేదు, మంచిగా అయిపోయింది. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఆడుతున్నారు. యాక్చువల్గా మా ఐరా పాప అయితే ఫస్ట్ ఆడిన దగ్గర అయితే ప్లేస్ లేక అస్సలు ఆడుకోలేదు ఈసారి. అండ్ మళ్ళీ వేరే రౌండ్స్ దగ్గరికి అయితే తీసుకొచ్చి ఇంకా ఆడిపిస్తే ఎంత హ్యాపీగా ఆడుకుంటుందో చూడండి.
ఇంకా మా ఆద్యకైతే ఈసారి ఎందుకో ఇంట్రెస్ట్ లేదంట, తను సరిగా ఆడలేదు. జస్ట్ 2 స్టెప్స్ వేసి ఇంకా వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్దాం మమ్మీ అని అయితే అంది.
సో ఇక మేము బతుకమ్మలన్నీ తీసి అక్కడ తులసికోటలో టెంపుల్లో అయితే వేసి గౌరమ్మని బతుకమ్మ మీద కొంచెం పెట్టి మళ్ళీ మేము కూడా తీసుకొని అందరికైతే పెట్టి ముత్తైదులకు పెట్టుకోవాలి. మేము తెచ్చిన చక్కెర పప్పు నైవేద్యం అయితే అమ్మ అందరికీ పెడుతూ ఉంది.
చూసారు కదా మా చిన్న బతుకమ్మ సంబరాలు. మళ్ళీ పెద్ద బతుకమ్మలో కలుద్దాం. వీడియో నచ్చితే please like, share and subscribe.